ఏంది నీ సంగతి? వచ్చిన కానీ చూస్తానా, ఆడపిల్లలకు ఒకటే నవ్వుతున్నావు. కొంపదీసి నువ్వు అదా?
ఇది అదే అది కాదు.
మరి ఏందో చెప్పు. చెప్ప.
ఇంకో 10 రోజులు నా పెళ్ళి, అందుకే డాక్టర్ చూపించుకోవాలని వచ్చిన.
నీకు పెళ్ళి అయితే మా డాక్టర్ ఏం చెప్తారా?
పెళ్ళైతే సంవత్సరం ఎట్లా చేయను డాక్టర్ని సలహా అడుగుదామని వచ్చిన. ఇంతకీ నీకు పెళ్ళైందా?
నాకు కాలే. అరే వెనకాల నీసంటోడే ఆంజనేయ దగ్గర పోయి సామి నాకు ఇద్దరు పెళ్ళాన్ని అన్నట్టున్నది నీ కథ.
అయ్యో మరి గట్ల పడుతుంది, నాకేం అర్థం కాలే.
అయ్యో తినబోతు రుచేందుకు కొంచెం అయితే మా డాక్టర్ వస్తాడు, వచ్చినాక తెలుస్తుంది నీకే. ఆగు.